హరే కృష్ణ, నేను మీ అమ్మమ్మ. ఈరోజు మనం ఇరవై ఒకటి పాసురం చదువుకుందాం. నీలాతుంగ స్తనగిరి తటి సుప్తమద్బోధ్య కృష్ణం పారాజ్యం సంసృతి శతశిరసిద్ధమధ్యాపయంతి స్వాచిష్టాయాం సృజని గలితం యా బలాకృత్య భుంక్తే గోదా తస్యే నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாள் அரங்கருக்கு பன்னு திருப்பாவை பல்பதியம் இன்னிசையால் பாடி கொடுத்தால் நப்பா மாலை பூமாலை சூடி கொடுத்தாலை சொல் சூடி கொடுத்தா சுடிக்கொடியே தொல்பாவை பாடியருள் வல்வ பல்வயிலையாம் நாடினே வேங்கடவர்க்கண்ணே விதியம்மா விம்மாத்தம் நாங்கடவா வண்ணமே நலக்கு ஆண்டாள் திருவடிகளே శరణం. జై శ్రీమన్నారాయణ. ஏத்தக்கலங்கள் எதிர்பொங்கி மீதளிப்பா மாத்தாத்தே பால் சொரியும் வள்ளல் பெரும் பசுக்கள் ஆத்தப்படைத்தான் மக்கனே அறிவுராய் ஊத்தமுடையாய் பெரியாய் உலகினில் தோத்தமா நின்ற சுடையே துயிலாய் மாதாரு நக்க வலுத்துலைந்து உன் வாசகன் ஆத்தாத்து வந்த உன்னடி பணியுமா போலே போத்தியாமந்தோ புகந்து ஏலோரெம்பாவாய். ఆండాల్ తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ. గోపికలు ఈనాడు శ్రీకృష్ణ భగవాన్ని మేల్కొల్పుతున్నారు. కృష్ణ భగవాన్ని మేల్కొల్పేటప్పుడు కూడా భవనపాలకుని నందగోప భవనపాలక అన్నట్లుగా, నీలాదేవిని మేల్కొల్పేటప్పుడు నందగోపుని కోడలా అన్నట్లుగా నందగోపుని కుమారుడని మేల్కొల్పుతున్నారు. ఇది మనం నేర్చుకోవాలి. ఎప్పుడు మనకు ఉపకరించిన వారితో సంబంధం కలవారే మనకు ఆదరించతగ్గవారండి. భగవంతుని ఎందుకు మనం ఆదరించాలి? మన పెద్దలు ఆదరించారు కనుక. దానివలన వారు శాంతిని పొంది శాంతిని పొందే మార్గాన్ని మనకి ఇచ్చారు కనుక. మన పూర్వులు ధరించిన తెప్పలను పడవలను దాచిపెట్టకుండా మన కోసం నదిలో పడవ వదిలినట్లుగా వారు భగవంతుని పాదారవిందం అనే ధనాన్ని మన కోసం నిక్షేపించి వెళ్ళారండి. కాబట్టి ఎవరు అనుగ్రహించారో వారిని ఒక్కసారి స్మరించి నందగోపుని కుమారుడా మేల్కొను అంటున్నారు. ఆ నందగోపుడు ఎటువంటి వాడు? పశు సమృద్ధి కలవాడు. పశువులెట్టివి? సమృద్ధిగా పాలను వర్షించేవి. ఎత్తిన కొండ నిండడమే తప్ప కుండ మార్చడం కానీ పితికేవాడికి తొలగడం కానీ అవసరం లేకుండా ఆ కుండలో పితికితే పైనుండి పాలు పడుతున్నాయో క్రింద నుండి పాలు పొంగుతున్నాయో తెలియకుండా పై పైకి పై పైకి పొంగులు వారేటట్లుగా పాలను స్రవించేటటువంటి సమృద్ధి గల కొన్ని వేల మందల గోవులను కలిగిన గోపాలను కుమారుడా అని పిలుస్తున్నారండి ఈనాడు స్వామిని. ఏమిది? ఎప్పుడైనా భగవంతుడు లభించాలంటే ఒక శబ్దమే సాధనం. మన తల్లిదండ్రులను మనం తెలుసుకున్నందుకు ఒకరి మాటే మనం విశ్వసించవలసింది. వారి మాట వల్లనే మనం తల్లిని తండ్రిని గుర్తిస్తాం కదా. అలాగే మనకు కారణమైన తత్వాన్ని తెలుసుకున్నందుకు ఎవరు చెప్పాలి? ఎవరో ఒకరు తెలిసిన వారు చెప్పాలి. అట్టివారే ఋషులు. ఋషులంటే ద్రష్టులు, అనగా వారు చూశారు. ఎక్కడ చూశారు? సమాధిలో, యోగంలో దర్శించి, నాయనా ఈ జగత్తంతా ఒకనాడు ఏకమేవ ఒక్కటే తదేక్షత అది చూచింది, అంటే సంకల్పించింది. విశ్వానంతన్ని తానే సృష్టించింది. దీనికంతకీ ఆయనే తల్లి, లోకం యొక్క సృష్టికి తల్లి, తండ్రి ఒక్కడే అని చెప్పారు. అట్లాంటి సృష్టికంతకి మూలమైనటువంటి స్వామిని దర్శించిన వారు ఋషులు కదా. అదిగో ఆయన మనకు తండ్రి, ధ్యానించండి అని చెప్పారు. ఎందుకు ధ్యానించడం అంటే మనం అందరం వేరు వేరు అని మన భావన, కానీ అంతా ఒకటే. అంటే ఒక మట్టి ముద్ద తీసుకొని కొన్ని కుండలు, కొన్ని పాలికలు, కొన్ని ప్రమిదలు చేస్తే ఇవన్నీ వేరు వేరు రూపాలతో వేరు వేరు ప్రయోజనాలకు ఉపయోగపడ్డా చివరికి అన్నీ మట్టే అని తెలుసుకున్న వాడికి అన్నిటికీ ఎట్లా ఒకే విలువ ఉంటుందో అట్లాగే మనం పశువులైనా, పక్షులైనా, వృక్షములైనా, మనుషులైనా, దేవతలైనా ఇవన్నీ ఒకే మూల పదార్థం నుండి వచ్చినవి, మళ్ళీ ఒకే తత్వంలో చేరేవని జ్ఞానం తెలియాలి. దానికి కారణతత్వాన్ని తెలియచేయాలి. ఆ చేసిన వాడెవడో వాడే నందగోపాలుడు. అట్లాంటి నందగోపాలకి ఎన్నున్నాయి ఆవులు? కావలసిన ఉన్నాయటండి. తొమ్మిది లక్షల ఆవులు ఉన్నాయి అతనికి. ఏమిటో ఆవులు? గోవులు. గోవులు అంటే ఉపనిషత్తులు, అవి శబ్దములు, వాటి ద్వారా లోకానికి అందిస్తాడు ఆయన. అట్లాంటి గోవులు కలిగిన నందగోపాలుని యొక్క కుమారుడా అంటే ఆయనకు వశవర్తి అయిన వాడా అని అర్థం. ఆయన మాట వింటావు కనుక ఆయన నిన్న మాకు అందిస్తున్నాడు, మనకి ఆయన్ని అందిస్తున్నారు మాట వింటాం కాబట్టి. అంతేకాదు, నీవు చాలా దృఢమైన వాడివి, ఏమి దార్ఢ్యం అన్నావా? నువ్వేమని అన్నావంటే మాట తిరగవు కాక ఒక గట్టి నమ్మకం ఉంటే కానీ నువ్వు మాకు లభించవు. కాబట్టి మాకు విశ్వాసం ఉండాలి. మరి నువ్వో నమ్మిన వారిని వదలనని ప్రతిజ్ఞ చేసినవాడు కనుక మమ్మల్ని వదలవు, దార్ఢ్యం కలవాడు కనుక వదలవు. అంటే కాదు, ఇక్కడ మాకు నువ్వు సులభంగా ఉన్న కృష్ణరూపంలో ఉన్న మా గోపాల వంశంలో జన్మించిన నీవు సాక్షాత్తు బ్రహ్మము. బ్రహ్మమేమి అంటే అంతా తానైన వాడు, అన్నిటికంటే తాను పెద్దవాడు, తనకంటే చిన్నవాటిని గొప్పవాటిగా చేసేవాడు. అట్టి బ్రహ్మము నీవే. నువ్వు ఒకనాడు దూడలు కాలేదా?
గోపబాలుడు కాలేదా? నీ ఒకనాడు విశ్వమును మోయలేదా? స్వామి, నీవే బ్రహ్మము. అట్టి బ్రహ్మమైన నీవు ఈ లోకంలో మా కోసమని ప్రకాశించి మా కంటికి కనపడే రూపంతో వెలిగితే ఉజ్వల ప్రకాశ స్వరూప నిద్రలేవయ్యా అంటున్నారు. శత్రువులందరూ నీ బలముకు లొంగి ఓర్వలేక నీ వాకిటిలో వచ్చి పడి ఉండి నీ పాదమే శరణమని పలికినట్లుగా మేము కూడా ఈనాడు ఓర్వలేక శత్రుతాపమునకు ఆగలేక నీ పాదములు శరణం శరణమని నమ్మి నీ వాకిటికి వచ్చి చేర్చి ఉన్నామయ్యా. ఇది మనం అనవలసిన మాట కాదు. ఎవరికైనా భగవంతుడే శరణమనే విశ్వాసం కలిగినాడే జీవితంలో శాంతి. తానే తనకు రక్ష అనుకున్న వాడికి అశాంతి, తానే తనంతట ప్రవర్తిస్తున్నాను అనుకున్నవాడికి అశాంతి. లోపల భగవంతుడే శరణమనే విశ్వాసం, బాహ్యంగా విశ్వమంతటా వాడిని దర్శించుట, ఇవి రెండూ కలిగినాడే మానవునికి శాంతి. కాబట్టి స్వామి, మేము శత్రువులను ఓర్వలేక, ఎదిరించలేక, ఆ తాపమును సహించలేక వచ్చి నీ వాకిటి పడి ఉన్నాము. మేము వచ్చాము కనుక నీవే మాకు ఆనందమును కలిగించి రక్షించు స్వామి, నీకు మంగళమవుగాక అని ప్రార్థించారు ఈనాటి గోపికలు. అయితే ఈ పాసురంలోని చక్కగా బ్రహ్మ గురించి కూడా వివరంగా చెప్పారు. అయితే బ్రహ్మగారు ఒక రోజండి యశోదమాత కృష్ణునికి నాలుగు సంవత్సరాల వయసులోనే ఆవులు మేపడానికి గోవర్ధనగిరి పర్వతానికి వెళ్ళిపోయారు వీళ్ళందరూ ఫ్రెండ్స్ అందరూ. అయితే చలుదులై తీసుకొని వెళ్ళి వాళ్ళు ఆ గోవర్ధన పర్వతంలోని కూర్చొని చక్కగా తిన్ ఆ చలుదులు ఆరగిస్తున్నారు. అయితే పైన బ్రహ్మగారు చూస్తున్నారట, ఏంటి వీళ్ళందరూ ఏం చేస్తున్నారని. అయితే వీళ్ళందరూ ఇలాగ రౌండ్ షేప్లో కూర్చొని చక్కగా ఒక కమల పువ్వు ఎలా ఉంటుంది విప్పితే ఆ షేప్లో కూర్చొని చందులు ఆరగిస్తున్నారు. కృష్ణుడికి ఇష్టమైన స్నేహితులందరూ కృష్ణుడికి నోట్లో పెట్టి తినిపిస్తుంటే కృష్ణుడు కూడా వారంగిలు తీసుకొని చక్కగా తినేస్తున్నాడు. అతనికి ఏ భేదం లేదు, చక్కగా స్నేహితులతో కలిసిపోయి. బ్రహ్మగారు చూసి, ఇతను దేవాది దేవుడు అంటారు, మరి ఇదేంటి అలా ఎంగిలై తినేస్తున్నాడు, అయితే చూద్దామని చెప్పి నిజంగా దేవాదేవుడైతే నేను ఒక గమ్మత్తు చేస్తాను, అది ఇతను చూస్తాడో ఇలా చూద్దామనేసి కొంతమందిని తన స్నేహితుల్ని బ్రహ్మగారు తన లోకంలో దాచేస్తారండి. దాచేస్తే కృష్ణుడు గోవులు కాచే టైం అయిపోయిన తర్వాత సాయంకాలం అయిన తర్వాత ఇంటికి వెళ్ళిపోవాలి కదా, అప్పుడు చూస్తాడు, స్నేహితులు కనిపించరు. అతనికి అర్థమైంది, ఆహా ఇదంతా ఎవరు చేశారో నాకు తెలుసు అనుకొని ఇంటికి వెళ్ళిపోయారట. కానీ ఆ గోధుమ వేలు వెళ్ళిపోయినప్పుడు ఎంతమంది తన స్నేహితులైతే మిస్ అయిపోయారో ఆ స్నేహితులందరి రూపంలో కూడా కృష్ణుడే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాడు. చక్కగా తల్లిదండ్రులు చక్కగా ఆ కృష్ణ రూపంలో ఉన్న బిడ్డను తీసుకొని వెళ్ళిపోయి చక్కగా వాళ్ళు ప్రేమతో చూసుకున్నారు. అలాగా రెండు సంవత్సరాలు గడిచిపోయిందండి. బ్రహ్మగారు తన తప్పు తెలుసుకొని, అమ్మో నేను ఇంతమంది స్నేహితులు దాచేసిన ఎవరు కూడా మా పిల్లలు ఇలాగ ఇదైపోయారు కనిపించలేదు, ఒక్కరు కూడా అనలేదు, ఇదంతా ఆ మాయావి పని, నేనే తప్పుగా అర్థం చేసుకున్నానని చెప్పి కృష్ణుడి దగ్గరికి వచ్చి శరణ పొందుతారంటే తాను సృష్టించింది బ్రహ్మను సృష్టించింది కూడా కృష్ణ పరమాత్మే కదా. తను వచ్చాడు ఫస్ట్ ఈ లోకంలోకి, చెప్పాం కదా మొన్న పాసురంలో.
ముందు ఆయన సృష్టించినప్పుడు అంతా చీకటిగా ఉంది, ఏం చేయాలో తెలియక గట్టి గట్టి కేకలు పెట్టేశారు బ్రహ్మగారు. అప్పుడు తపహ తపహ తప అని మూడు సార్లు వినిపిస్తే ఆయన తపస్సు చేస్తే ఆ తర్వాత ఆయన శంకు చక్ర గదాస్తాలతో ఆ బ్రహ్మగారికి దర్శనం ఇచ్చారని చెప్పాం కదా. మరి బ్రహ్మను సృష్టించిన ఆయన్నే బ్రహ్మగారు పరీక్షించారు. అయినా సరే ఆయన ఏమి తక్కువ కాదు, తన వృత్తిని తను చేసుకుంటూ వెళ్ళిపోయి తన స్వభావాన్ని మనకు వ్యక్తపరిచారని ఆండాళ్ తల్లి పాసులలో మనకి చాలా చక్కగా వివరించారు. అంటే మనం ఒదిగి ఉండాలని చెప్తాం, కానీ భగవంతుడు కూడా అలాగే ఉంటారు. అయితే ఇరవై రోజు మార్గశీర్షుల వ్రతాన్ని మనం చక్కగా ఈ శ్రీవ్రతాన్ని చక్కగా పూర్తి చేసుకున్నాం. ఎవరి దయ వల్ల ఇదంతా జరిగింది మనకి? ఆండాళ్ తల్లి దయ వల్ల. ఇంతకుముందు శ్రీకృష్ణుని ఆ నీలాదేవిని కీర్తించి మేలుకొనమని పాడారు కదా. ఇప్పుడు నీలాదేవి మేలుకొని వీళ్ళ దగ్గరికి వచ్చి, పదండి నేను కూడా మీలాంటి దాన్నే, నేను కూడా మీ బిడ్డనే, నన్ను ఆశ్రయించిన వారికి ఎప్పుడు ఏ లోటు ఉండదు, పదండి మన అందరం ఆ శ్రీకృష్ణుని మేలుకొలిపి ప్రార్థిద్దామని అందరితో కూడా శ్రీకృష్ణుని దగ్గరికి తీసుకువెళ్తుందట. ఎవరు? ఆ నీలాదేవి. ఈ తిరుప్పాయిలో మొట్టమొదట బోధిస్తుంది ఏంటంటే అండి, మొదటి నుండి కూడా ఉపాయం ఉపయోగం రెండు కూడా. అంటే ఇవ్వాల్సింది ఆ పరమ. ఎవరు ఇవ్వాలి మనకి? ఉపాయమైన అతనే ఇవ్వాలి, ఉపాయమైన అతనే ఇవ్వాలి. అయితే ఉపాయం అంటే పొందవలసింది, ఉపాయం అంటే పొందించేది. ఆ పొందించే మార్గాన్ని ఎవరు కల్పిస్తారు మనకు? ఆ శ్రీకృష్ణ పరమాత్మ. అయితే ఉదాహరణకి మనం ఎక్కడికో ఒక ఊరు వెళ్ళాలనుకున్నాం. అప్పుడు వెళ్ళాలనుకున్నప్పుడు ఏ బైకో లేకపోతే బస్సో ట్రైనో ఏదో పెట్టుకొని వెళ్తాం. కానీ అది మనకు ఉపాయం. మనం అక్కడ చేరుకోవడం అనేది మనం ఉపయోగించే ఆ బండి అది ఉన్నది కదా, అది ఉపాయం. ఈ రెండు మొత్తానికి చేరుకోవడానికి దారి చూపించేది ఎవరు? పరమాత్మ. అందుకే అన్యదా శరణం నాస్తి త్వమేవా శరణం మమ తస్మా కారుణ్యకారేణ రక్ష రక్ష జనార్దన అంటాం కదా. అన్నీ నువ్వే తండ్రి, మాకు ఏమీ లేదు, మొత్తం సర్వం కూడా నువ్వే అని అతన్ని రక్షించమని శరణు వేడుకోవాలి. ఏం చేసినా సరే అతను మనకి తోడుగా ఉంటారని ఆండాళ్ తల్లి మనకి ఈ పాసులలో చక్కగా చెప్తున్నారు. అయితే మనం ఏదైనా ఒక కార్యక్రమం సంకల్పించినప్పుడు అండి, అది ఎంత కష్టమైనా సరే దాన్ని మనం ప్రాణాలు వడ్డైనా సరే ఆ కార్యక్రమాన్ని చే చెయ్యాలి. అలా చేయడానికి మనకి ఆ శక్తిని బలాన్ని కూడా ఆ భగవంతుడు ప్రార్థిస్తారు, ఇస్తారు. ఖచ్చితంగా మనం ఆ కార్యక్రమాన్ని ముందుకు సాగడానికైనా మనకి చాలా శక్తిని ఇస్తారు. అందుకే ఇక్కడ మనం తిరుపతిలో నేర్చుకోవాల్సింది ఏంటంటే, పోనీ ఇలా చేద్దామా అంటే అది కూడా మన చేతిలో లేదు. భగవంతుడు మన వెనకుండి ఇలా చెప్పేలా చేయిస్తాడు. ఇప్పుడు మనకి ఇప్పటికిప్పుడు తిరుపతి నేర్చుకుంటున్నాం కదా, ఎవరికైనా అనిపించవచ్చు, అయ్యో మేము కూడా పాడేస్తే బాగుండు భలే ఉంది అని. ఇప్పటికిప్పుడు రాదు కదా, అది నేర్చుకోవాలంటే కొంత టైం పడుతుంది. ఆ టైం వచ్చే వరకు కూడా మనం వేచి ఉండాలి. అదే ఉపాయం ఉపయోగం. అయితే ఇప్పుడు ఇలా చెప్తున్నాం అంటే మనంతటా మనం చెప్పట్లేదండి, భగవంతుడు మన వెనకాతలు కూర్చొని మీరు ఎలా చెప్పండి అయినా మనకి శక్తి ఇస్తుంటే ఇవన్నీ అందరూ నేర్చుకుంటారు. చక్కగా ఈ భగవత్ ప్రసాదాన్ని అందరికి ఉపయోగపడాలని ఈ విధంగా మనం చేయగలుగుతాం. అయితే ఈ పాసులు ఇంకా ఒక మంచి విషయాలు చెప్తున్నారు.
అంటే అక్కడ ఉన్న గోవులు ఎలా ఉన్నాయంటే అలా పొదుగు కింద కుండలు పెట్టగానే వాటంతట అవే పాలు దారులు వదులుతాయటండి. లెక్కలేనని శ్రేష్టమైన పాలు ఇచ్చేవటవని. ఆ బలిష్టమైన గోవులు కలిగిన ఆ నందగోపాలని కుమారుడా మేలుకో స్వామి అని లేపుతున్నారు. ఆ పరబ్రహ్మ స్వరూప అంటే ఏమని చెప్పాయి వేదాలు? శ్రీకృష్ణ తత్వమే శ్రీమన్నారాయణ తత్వం, ఆ శ్రీమన్నారాయణ తత్వమే శ్రీకృష్ణ తత్వం అని అర్థమాట. ఓ పరబ్రహ్మ ఆశ్రిత రక్షక దారుణ కలిగిన అన్నీ కూడా ఇంకా ఎన్ని స్వరూపాలు ఉన్నాయంటే ఆ స్వరూపాలన్నింటిని కూడా వాళ్ళు అందరినీ ఉచ్చరిస్తున్నారు. ఈ లోకంలో ఆవిర్భవించవ తండ్రి ఓ జ్యోతి స్వరూప మేలుకోవయ్యా, శత్రువులు వచ్చి కూడా నీకు దాసోహం అయిపోతుంటారు నీ పాదాలు సేవించాలని. అలాంటి మనస్తత్వం నీ సౌందర్యానికి, నీ ప్రేమకి, నీ మహిమలకి దాసాలు అయిపోతున్నాం మేము. నిన్ను గూర్చి స్తుతించడం, నీకు మంగళాశాసనం పాడడానికి తప్ప వచ్చాం తప్ప ఇంకా మాకు ఇంకేమీ లేదయ్యా అని చెప్పి ఆండాళ్ తల్లి వాళ్ళ బృందం కూడా చక్కగా స్వామివారిని చాలా ప్రేమగా అర్చిస్తున్నారు. ఇలాంటి ప్రేమ కావాలండి భగవంతుడి మీద. అంతేగాని వచ్చి ఏ కోరికలు కోరుకొని మాకు అది కావాలి ఇది ఆయనకి తెలుసు. మనం సృష్టించినప్పుడే మనకి ఏం కావాలైనా మనకి ఇచ్చేస్తారు. అది అక్కడ ఎలాగుంటే తప్పకుండా అదే జరుగుతుంది. ఏదో మనం చేసిన ప్రయత్నం వల్ల ఏదో ఎక్కడో చిన్నది మారితే మారుతుంది తప్ప వచ్చింది ఎలా తీసుకొచ్చామో అందులో విప్పి ఎలా జరగాలో అలా జరుగుతుంది. అలాంటి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిని ఆయనతో మనకి వచ్చి ఆ వ్రతాన్ని చేయించమని ఆండాళ్ తల్లి బృందం కూడా మనకి చక్కగా వివరిస్తున్నారు. ఇంకా ఇలాంటి మంచి మంచి మాటలతో ముందు పాత్రలో చెప్పుకుందాం. జై శ్రీమన్నారాయణ. ఆండాల్ తిరువడిగలే శరణం. పాసురంలోనండి ఒక ప్రశ్న ఉంది, మర్చిపోయి చెప్పడం. మనం గురువు వద్ద గురువుల గురించి కూడా చెప్పారు. ఇంతకుముందు పాసురంలో గురువుల్ని ఆ తత్వాన్ని కూడా మనకు బోధించారు. ఆవుల్ని దూడల్ని గురువు శిష్యుల సంబంధంతో పోల్చారు. గురువు గురువు దగ్గరికి వెళ్ళి ఎప్పుడైనా మనం ఉత్తమమైన ప్రశ్నలు అడగాలి. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేక్షంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. అంటే గురువు దగ్గరికి వెళ్ళి ఉత్తమమైన ప్రశ్నలు అడగండి అని చెప్తున్నారు. అంతేగాని అక్కడ ఇక్కడ ఇది మోసుకొచ్చి చెత్త చెత్త ప్రశ్నలు ఏం అడగకూడదు. మనం ఏదైతే ఒక ఉపన్యాసం విన్నాం అనుకోండి, ఒక భగవద్గీత, భాగవతం, ఇంకా రామాయణం ఇలాంటి పురాణ కథలు విన్నప్పుడు వాటిల్లో ఏమైనా ఉత్తమమైన ప్రశ్నలు అడిగి గురువుని మనం మెప్పిస్తే ఆయన మనకు తగ్గ జ్ఞానాన్ని ఇచ్చి మన జ్ఞాననేత్రాన్ని ఇంకా తెరిచేలా చూస్తారు. ఇది ఇక్కడ అర్థం. ఇది తెలుసుకొని మనందరం కూడా చక్కగా ఇంకా మంచి పాసురాలు చెప్పుకుందాం. జై శ్రీమన్నారాయణ.